ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, అలాగే ఈ సినిమా నాది మనది అనుకొని వచ్చిన ప్రేక్షకుల సీట్లో కూర్చున్న మా వెల్విషర్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. బయట ఎండలు బాగున్నాయి, పని ఉంటేనే బయటికి వెళ్ళాలి, పని లేకపోతే ఇంట్లో కూర్చొని మన సినిమాలు చూసుకుంటూ ఉండాలి ఎంటర్టైన్మెంట్ సెక్షన్కు. ఇది మాత్రం నేను చెప్తూ ఉన్నా. మారుతి గారికి first of all good evening sir. మీరు ఒక మంచి సినిమా అంటే ఈ ఎందుకు thanks చెప్పాలనుకుంటున్నా అంటే దీనికి వెనకాల మారుతి గారు ఉన్నారని నాకు ఫోన్ వచ్చింది. ఖచ్చితంగా మారుతి గారు ఒప్పుకున్నారంటే మంచి స్టఫ్ ఉంటుంది అనుకున్నా. కానీ సినిమా చేసేటప్పుడు మన శివన్న మీరు ఒక మంచి డైరెక్టర్ ప్లేస్లో ఉంటారు ఫ్యూచర్లో, ఎక్కడున్నాడో అన్న, నీలోనే ఒక మంచి యాక్టర్ ఉన్నాడు, నీలోనే ఒక మంచి కామెడీ టింట్ ఉంటది. అసలు ఆయననే ఒక నటుడుగా చూడాలని నా కోరిక ఉన్నది. ఎందుకంటే అంత మంచి బాడీ లాంగ్వేజ్ మాకు చేసేటప్పుడు అంటే ఒక ఆర్టిస్ట్ కు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం వేరు, ఇలా చేయాలని చెప్పే డైరెక్టర్లు వేరు ఉంటారు. అందులో శివన్న మాత్రం మాకు నైంటీ పర్సెంట్ ఆయనే ఇలా చేస్తే బాగుంటుందని మీరు చూస్తారు. ఖచ్చితంగా ఒక బస్ స్టాప్ సినిమాలో మీరు ఎంత ఎంటర్టైన్ అయ్యారో ఈ సినిమాలో భలే ఉన్నాడనే సినిమాకు రాజ్ తరుణ్ అన్నకు మీరు క్లాప్స్ కొట్టి విజిల్ కొట్టి అన్న కిరణ్ అన్న, మన కిరణ్ గారే కదా ప్రొడ్యూసర్ గారు, ఎక్కడున్నాడో అన్న, ఖచ్చితంగా గూగుల్ పేలో మరి అకౌంట్లో ఖచ్చితంగా నిండుతాయి. అంత మంచి సినిమా తీసిల్లన్న. నేను డబ్బింగ్ చెప్పేటప్పుడు మిగతా సీన్లు కూడా కొన్ని చూసి మిగతా మేము చేసేటప్పుడు చాలా బాగా నవ్వించిండు, చాలా బాగా కంటెంట్. అంటే మనకు అనిపించేటప్పుడు ఇదేంటి ఇలా ఉన్నది అనిపించింది. అంటే ట్రైలర్ మీరు చూసి ఈరోజు ఎంత బాగుందో, సినిమా కూడా కామెడీ టింట్ తోటి కడుపుబ్బ నవ్విస్తుంది, నవ్వులకు ఎటు మాత్రం తీసిపోదు, ఖచ్చితంగా బాగుంది. చాలా చాలా thanks ఈ సినిమాలో నాకు పాత్రనిచ్చినందుకు. అలాగే మారుతి గారు మీ పాత్ర మీ సినిమాలో ఒక చిన్న పాత్ర ఇస్తే నా కోరిక తీరిపోతుంది sir. Thank you, thank you very much. మళ్ళీ చెప్తున్నా, ఎండలు బాగున్నాయి, వడదెబ్బ కాకుండా జాగ్రత్తగా పని ఉంటేనే బయటికి వెళ్ళి, సాయంత్రం పూట ఫంక్షన్లు పెట్టుకోవాలి, అందరూ బాగుండుల్లి, ఆనందంగా సినిమాలు చూసి ఎంజాయ్ చేయాలి. పైరసీలద్దు, సినిమాలు చూడొద్దు అన్నద్దు లేదు, సినిమా ఎప్పటికుంటది. ఎంటర్టైన్మెంట్ కు రోగాలత్తే కావాల్సింది మెడిసిన్, దాంతో పాటు సినిమే. ఆ సినిమా బతికుంటది ఎప్పుడు సినిమా హాల్లోనే. సినిమా హాల్ పోతేనే ఎంజాయ్ చేస్తాం, లేకపోతే టీవీలో పెట్టి కూర్చొని ఆ ఓటీటీలో చూస్తుంటే ఆ అట్లకెళ్ళి ఒకసారి ఆమె చీపురు కట్టుగా పట్టుకొని పోతుంది, ఇట్లకెళ్ళి వీడు బ్యాట్ పట్టుకొని పోతాడు, ఆ మూడు దొబ్బి మనం బయటికి పోతాం.
రచ్చ ఇక్కడ ఈటీవీ విన్ నితిన్ గారు కూడా ఉన్నారు, ఫర్ your kind information.
అందుకే చెప్తా, లేదు వాళ్ళకి నేను అదే చెప్తున్నా, వాళ్ళు సపోర్టర్లు థియేటర్లో చూసినాక అక్కడికి పోవాలి బుజ్జి రెండోసారికి.
KCR తర్వాత మనం ఓకే, తర్వాత నితిన్ గారు పక్కకు తీసుకెళ్ళొచ్చు మీరు కూడా. Racha Ravi So.
Thank you, thank you very much. మనకి ఈ సినిమాలో ఒక మంచి పాట అంటే మీరు ఖచ్చితంగా శ్రీకాంత్ అయ్యంగారి ఒక ట్రాక్ ఉంటుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. Thank you sir, thank you very much అందరికి.